హాయ్ హలో అండి, నేను మీ సుధను. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ Sudha morampudi. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదవ తేదీన శ్రావణమాసం ప్రారంభమవుతుందండి. శ్రావణమాసం అనగానే ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది కదండి. ఈ శ్రావణమాసం నెల రోజులు ప్రతి ఇల్లు అందమైన ముగ్గులు, పచ్చటి మామిడి తోరణాలతో, భగవన్నామస్మరణతో, అమ్మవారి పూజలతో కలకలలాడుతూ ఉంటుంది కదండి. శ్రావణమాసం ప్రారంభమయ్యే లోపు నేను చెప్పే ఈ ఎనిమిది వస్తువులలో ఏ ఒక్క వస్తువైనా ఇంటికి తెచ్చుకున్నట్లయితే అఖండ ఐశ్వర్యం వస్తుంది. అలాగే కుబేరులుగా మారుతారని మన పెద్దలు, పురాణాలు, పండితులు చెప్తున్నారండి. ఏంటి అవి అనేది చూద్దామా మరి? ముందుగా కొత్తగా చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మనకి ముందుగా శ్రావణ మాసంలో ఏ ఆడవారు మన ఇంటికి వచ్చినా లక్ష్మీప్రదంగా భావించి లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చిందని భావిస్తూ ఉంటాం కదండి. అందుకే ముందుగా ఆడవారికి ఎంతో ముఖ్యమైనది పసుపు కుంకుమ అండి. పసుపు కుంకుమ ఎప్పుడు నిండుగా ఉండేటట్టు చూసుకోండి. వచ్చిన ఆడవారు లక్ష్మీ అమ్మగా భావించి మనం పసుపు కుంకుమలు కూడా వారికి వాయనంగా ఇస్తూ ఉంటాం కదా, అలా నిండుగా ఉండేటట్టు చూసుకోండి. ఈ ఎనిమిది వస్తువులలో మొదటిది తామర గింజలండి. తామర గింజలు వచ్చేసి ఇవి మనకి ప్యాకెట్ రూపంలో దొరుకుతుంది. నూట ఎనిమిది అంటే ఇస్తారండి. ఇప్పుడు నేను చెప్పే వస్తువులు ఏ ఒక్కటి పెద్ద కాస్ట్ ఏమి ఉండవండి. ఇవి తక్కువ అంటే నూట ఇరవై రూపాయలలో దొరుకుతున్నాయి. నెక్స్ట్ ఇవి మాల రూపంలో కూడా దొరుకుతాయండి. మనకు అమ్మవారికి చిత్రపటానికి వేయడానికి, అలాగే మనకి అబు ఇట్లా ఇప్పుడు విడిగా చూపిస్తున్నాను కదా, ఇవి వచ్చేసి మనం అష్టోత్తరానికి యూజ్ చేస్తూ ఉంటామండి. అమ్మవారికి ఎంతో ఇష్టం కూడా. అలాగే ఇవి లక్ష్మీ గవ్వలు అంటారండి. లక్ష్మీ గవ్వలు ఎలా గుర్తుపట్టాలి అంటే పసుపు రంగులో ఉంటాయండి లక్ష్మీ గవ్వలు. ఇవి ఐదు కానీ తొమ్మిది కానీ తెచ్చుకోండి. ఈ మాసం వచ్చే లోపే తెచ్చుకోండి ఏదైనా కూడా, లక్ష్మీప్రదం అండి. అలాగే భార్యాభర్తల మధ్య ఐక్యత పెరుగుతుంది, ధనానికి ఎటువంటి లోటు ఉండదండి లక్ష్మీ గవ్వలు ఇంట్లో ఉన్నట్లయితే. ఇవి పూజా మందిరంలో ఉంచుకోండి తెచ్చుకొని. అలాగే చిట్టి గాజులు అండి. ఇవి చిట్టి గాజులు ఇవి ఏంటంటే అమ్మవారికి మాల రూపంలో కూడా మనము అంటే అల్లి వేస్తూ ఉంటామండి చిట్టి గాజుల మాల. ఇంకా నేను ప్రీవియస్ వీడియోలో కూడా నేను షేర్ చేశాను చిట్టి గాజుల మాల ఎలా ఉంటుంది అనేది కూడా చూపించాను. అలాగే మనకి ఇవి విడిగా దొరుకుతాయండి, ఒక మాల దండ రూపంలో దొరుకుతాయి. మనం అష్టోత్తరానికి యూజ్ చేస్తూ ఉంటాము. మంగళకరమైన వస్తువుల్లో చిట్టి గాజులు కూడా ఒకటండి. ఇవి కూడా తప్పకుండా తెచ్చుకోండి. అలాగే ఇవి గురువింద గింజలండి. ఇవి చాలామందికి తెలుసు అనుకుంటా, అందుకనే మీకు కూడా షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఉండవలసింది గురువింద గింజలు. ఇందులో కలర్స్ కూడా ఉంటాయండి, బ్లాక్ వైట్ కూడా ఉంటాయి. అవి కూడా చాలా మంచిది. అమ్మవారికి అష్టోత్తరానికి మాలగా కూడా వేస్తూ ఉంటారండి కొంతమంది. ఇంకా నా దగ్గర ఉన్నాయి, మీకు షేర్ చేస్తున్నాను, తప్పకుండా తెచ్చుకోవాలి. ఇవి వచ్చేసి గోమతి చక్రాలు అంటారండి. గోమతి చక్రాలను ఎలా గుర్తుపట్టొచ్చు అంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఒకవైపు చూస్తే ఆరులా కనిపిస్తుంది, ఇంకోవైపు తిప్పామనుకోండి ఇప్పుడు ఆరులా కనిపిస్తుంది, ఇటు చూడండి ఇటు తొమ్మిదిలా కనిపిస్తుంది. మనం ఈజీగా గుర్తుపట్టొచ్చు గోమతి చక్రాలు. ఐదు కానీ తొమ్మిది కానీ లేదంటే నూట ఎనిమిది కానీ తెచ్చుకోండి. ఒకవేళ వీలైతేనండి మ్యాక్సిమం మూడైనా తెచ్చుకోండి, ఖచ్చితంగా తెచ్చుకోండి. ఆ తరువాత ఇది దక్షిణావృత శంఖం అంటారండి. దక్షిణావృత శంఖంతో మనము శివయ్యకి కానీ విష్ణుమూర్తి కానీ అలాగే సాలగ్రామానికి కానీ అభిషేకం చేసినట్లయితేనండి మన కష్టాలన్నీ తొలగిపోతాయండి, మన కర్మలు కూడా తొలగిపోతాయి. దక్షిణావృత శంఖం ఒక్కటి కొంచెం కాస్ట్ ఉంటుంది, ఇది ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుందండి. ఒరిజినల్గా మేము శ్రీశైలం వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానని చెప్పాను కదా. ప్రీవియస్ వీడియోలో కూడా నేను షేర్ చేశాను దక్షిణావృత శంఖంతో ఎలా అభిషేకం చేయాలి అనేది కూడా. ఎవరికైనా హెల్ప్ అవుతుందంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి విజిట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి ఆవు దూడ కూడా చాలా మంచిదండి. ఇంట్లో ఉంటే సకల దేవతలకు కొలువై ఉంటుందండి ఆవు దూడ. ఆవు దూడ ఉంటే లక్ష్మీదేవి కూడా నిలయమై ఉంటుందండి అందులో. అందుకే లక్ష్మీ స్వరూపంగా భావించి ఆవు దూడను కూడా మనకి బ్రాస్లో కానీ వెండిలో కానీ మనకు దొరుకుతుంది. అది కూడా తప్పకుండా ఉండాల్సిందండి. ఇంకా ఆవు దూడ బొమ్మ తప్పకుండా పూజా మందిరంలో ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి నెమలీకలండి. వెంకటేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, అలాగే లక్ష్మీదేవికి కూడా నెమలీకలంటే చాలా ఇష్టమండి. మూడు కానీ ఐదు కానీ నెమలీకలు తెచ్చుకోండి. ఇలా నేను వింజామరలాగా తెచ్చుకున్నాను. అమ్మవారికి విసురుతూ ఉంటాను అప్పుడప్పుడు. అమ్మవారికి సేద తీర్చేటప్పుడు ఇలా విసురుతూ ఉంటారు కదండి, అలా విసురుతూ ఉంటాను ఈ నెమలీకలతోటి. నెమలికలు మన ఇంట్లో ఉన్నా అదే పూజా మందిరంలో ఉన్నా కూడా అమ్మవారి అనుగ్రహం తొందరగా కలుగుతుందండి. అలాగే మన ఇంట్లో ఉన్న అశాంతి, నరఘోష, నరదృష్టి అన్నీ తొలగిపోతాయండి. మనం ఇంట్లో నెమలికలు ఉన్నట్లయితే చాలా మంచిది. దీని పేరు నలుగు అంటారండి. ఇది నలుగు అని మాకేలంటారు, అసలు మీకేలేమంటారు? కొంతమంది ఏరియాలో కొన్ని రకాలుగా పిలుస్తారు కదా, నలుగు పెట్టానంటారు చూడండి, అదండి. చిన్న అద్దం ఉంటుంది, దువ్వెన అమ్మవారికి, కాటుక, అమ్మవారి అలంకరణ వస్తువులన్నీ ఉంటాయండి. వీలైతే తెచ్చుకోండి, ఇది తప్పకుండా తెచ్చుకోవాల్సింది. ఇక్కడ చూపించాను చూడండి, చిన్న బ్రాస్లో గిన్నెలలో పోసి చూపించాను చూడండి. గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు ఇలాంటివి అయితే తప్పకుండా తెచ్చుకోండి. మీకు వీలైతేనే ఇవి తెచ్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి సింధూరము, కాటుక, దువ్వెన ఇలాంటి అమ్మవారి అలంకరణ అన్నీ అందులో ఉంటాయండి. నలుగు పెట్టానంటే ఇస్తారు, చిన్న చిన్నవి ఉంటాయి. అమ్మవారికి అద్దం మాత్రం తప్పకుండా ఉండాలండి. నేను చాలా మంది చాలాసార్లు చెప్పాను కూడా, అద్దం మాత్రం తప్పకుండా ఉండాలి ఇంట్లో. అంటే అమ్మవారికి అలంకరించిన తర్వాత ఇలా చూపిస్తే అమ్మవారు చాలా సంతోషిస్తుందట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు మరి.